హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొదటగా అందరికీ welcome to my channel. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, అందరికీ భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాను. వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి అందరికీ. మా ఇంట్లో మేము వైకుంఠ ఏకాదశి ఎలా జరుపుకున్నాము, ఏ ఏ టెంపుల్కి వెళ్ళాము ఎలా అనేది చూపిస్తానండి. ఇవి వచ్చి అవిసె పువ్వులండి, అందరికీ తెలిసే ఉంటాయి అనుకుంటా. అవిసె పువ్వులు వచ్చి విష్ణువుకి శివునికి చాలా ప్రీతికరము. ఈ పువ్వులతో పూజ చేసుకోవడం చాలా విశేషమని చెప్తుంటారు పురాణాల్లో. ఈరోజు ఈ పువ్వులు నాకు దొరికాయండి. కార్తీక మాసంలో అయితే చాలా విశేషమని చెప్తారు. అప్పుడు నాకు దొరకలేదు, ఇప్పుడు దొరికాయి. అందుకనేసి ఈరోజు విశేషం కదా అని చెప్పి విష్ణువుకి ఈ పువ్వులతోనే నేను పూజ చేసుకున్నాను. తులసిని దీన్ని ఉపయోగించి పూజ చేసుకున్నాను. దాని తర్వాత ఇంకా ఈరోజు పొద్దుటే రెండు టెంపుల్స్ వెళ్ళామండి, రెండు విష్ణువాలయాలే. ఒకటి వచ్చి పురాతనమైన వైష్ణవాలయంకి వెళ్తే, తర్వాత ఇంకోటి పిల్లల్ని మా అమ్మని కలిపి తీసుకొని మా ఇంటికి దగ్గరగా ఉన్న టెంపుల్లో దీపాలు పెట్టడానికి వెళ్ళాము. అలా రెండు టెంపుల్స్ని ఈరోజు దర్శించుకున్నాము. చాలా బాగా దర్శనం అయ్యిందండి. ఏ రద్దీ లేకుండా ప్రశాంతంగా హాయిగా స్వామిని దర్శించుకున్నాము. మనసు ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి ఎప్పుడు రప్పించుకుంటాడా అని ఆయన ఒక క్వశ్చన్ వేసి వచ్చాను, త్వరగా మమ్మల్ని నీ దర్శనానికి పిలిపించుకో స్వామి అని. అలాగా తర్వాత ఇంకా మా పెద్దమ్మాయి కూడా వచ్చింది, తనని కూడా తీసుకొని టెంపుల్కి వెళ్ళి అందరం కలిసి స్వామి దగ్గర దీపాలు పెట్టాము. చాలా బాగా హాయిగా అనిపించింది. మనకు ఒక ధైర్యాన్ని ప్రశాంతతని ఇచ్చేది ఒక్క గుడి మాత్రమే అనుకుంటాను. ఎందుకంటే మనకు ఉన్న ఆలోచనలు భయాలు అన్నీ పోగొట్టేది భగవంతుడు మాత్రమే. మనలో ఉన్న దిగులు విచారణ ఏదున్నా సరే మనం గుడికి వెళ్ళి స్వామి చెంతన చెప్పేసుకుంటే మనకు చాలా భారం దిగిపోయినట్టు అనిపిస్తుంది. చాలా వరకు చూడండి అలాగే ఉంటుంది. అంటే మనకున్న సమస్యల్ని ఆయనకి చెప్పేసుకొని ఆయన మీద భారం వేసేస్తే మొత్తం ఆయనే తీసుకొని ఆ సమస్యల్ని పరిష్కరించి మనల్ని ఒక గట్టున పడేస్తారండి. అదే భగవంతుడి మీద మనం నమ్మకాన్ని పెట్టుకున్న ఆ విధంగా చేస్తే ఆయనే చూసుకుంటాడు. అంటే ప్రతి ఒక్కరూ అలాగే నమ్మి చేస్తే మాత్రం ఖచ్చితంగా మనల్ని ఒడ్డున పడేస్తాడు స్వామి. అందుకని మనం గుడికి వెళ్ళిన తర్వాతనే ఇలాగా అనుకుంటాం. ఇంట్లో కూడా మనం పూజ చేసుకుంటాం, కానీ గుడికే ఎందుకు వెళ్ళాలంటే గుడిలో భగవంతుడు ఉంటాడు, ఆయనకి మనం కష్టాలు చెప్పుకోవాలి, చెప్పుకుంటే పోతాయి అని ఒక పాజిటివ్ థింకింగ్ ప్రతి ఒక్కరికి ఉంటుంది చూడండి. దానికోసమే మనం టెంపుల్కి వెళ్తాం. అంతేకాదండి, అక్కడ పాజిటివ్ ఎనర్జీ కూడా చాలా బాగా ఎక్కువగా ఉంటుంది కనుక అప్పుడప్పుడు వెళ్ళి అలా ప్రదక్షిణ చేసుకొని అలా ధ్వజస్తంభం ఉన్న చోటకే వెళ్ళి ప్రదక్షిణ చేసుకుంటే మనకున్న నెగిటివ్ ఎనర్జీ పోయి ఆ పాజిటివ్ ఎనర్జీని తెచ్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. అది ప్రతి ఒక్కరికి హ- హిందువులకి ఇది ఖచ్చితంగా పాటిస్తాం కూడా. అంటే మన పిల్లలకు కూడా ఇవి అలవాటు చేయాలి. గుడికి వెళ్ళడం, దర్శించుకోవడం, మన బాధలు స్వామికి చెప్పుకోవడం, మన బరువుని ఆయన మీద వేసేస్తే ఆయనే చూసుకుంటాడని ఒక ధైర్యాన్ని మనకు ఆ భగవంతుడు ఇస్తాడని ఒక నమ్మకాన్ని పిల్లలకి మనం కలిగించాలి. ఇలాగా మనం పెద్దవాళ్ళము పిల్లలము అందరం కలిసి ఒక మంచి ముఖ్యమైన రోజుల్లో అయినా కుటుంబ సమేతంగా వెళ్ళి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని రావడం కూడా అందరం కలిసి సంతోషంగా ఆనందంగా కొంచెం సమయాన్ని మనం ప్రత్యేకంగా ఆ సమయాన్ని భగవంతుడి దగ్గర ఉండడానికి ఉపయోగించడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇంకా యాజ్ యూజువల్గా ప్రతి ఏకాదశికి ఉన్నట్లే ఉపవాసము ఉంటాము. అది వచ్చి ఈరోజు ఇంకా ప్రత్యేకంగా జాగరణ కూడా చేస్తాం కాబట్టి ఏకాదశి వైకుంఠ ఏకాదశి రోజు ఇంకా ఉపవాసం ఉండేసి జాగరణ చేసేసి రేపు పారణ చేసేసి సమాప్తం చేసుకుంటాము ద్వాదశి రోజు. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటాను. ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.